నమస్కారం, akhilapaksham news channel కి స్వాగతం.
చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ నందు సర్పంచ్ డివి రమణ, ఉప సర్పంచ్ సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సాయినగర్ పంచాయతీ కార్యాలయం నందు జగనన్న ఇల్లు పట్టాలు అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా విఆర్ఓ మరియు పంచాయతీ సెక్రటరీ పర్యవేక్షణలో సులభంగా ఎటువంటి రుసుము లేకుండా రిజిస్ట్రేషన్ ఉచితంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి కొనియాడిన సాయినగర్ సర్పంచ్ డివి రమణ, చంద్రగిరి శాసన సభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేశారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మరి ఇక్కడ చంద్రగిరి ఎమ్మెల్యే శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి సహకారంతో మరి చంద్రగిరి నియోజకవర్గంలో కొన్ని వేలాది మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కూడా తీసుకున్నప్పుడు దాదాపు ముప్పై రెండు లక్షల పైచిలుకు మరి ఇళ్ల పట్టాలను ఎప్పుడు కూడా లేని విధంగా ఇంత ఇన్ని లక్షల మందికి మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పేదలకందరూ కూడా ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, మరో కార్యక్రమం ఏంటంటే ఆ ఇచ్చిన పట్టాలన్నింటినీ కూడా ఈ పట్టా పట్టాలను ఎవరైతే పొంది ఉన్నారో వాళ్ళ పేరుతోనే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది చాలా సాహసోపేతమైన నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే లబ్ధిదారులకు పూర్తి హక్కులు, ఎక్కడ దేశంలో కూడా ఏదైనా చూస్తే మీరు డీకేటీ పట్టాలు ఇస్తారు, నివాసం ఉండమని పట్టాలు ఇస్తూ ఉంటారు, ఇల్లు కట్టిస్తూ ఉంటారు. ఇక్కడ నివసించేదానికి ఒక పట్టా ఇవ్వడమే కాకుండా ప్రభుత్వం ద్వారా ఆ పట్టాను ఆ లబ్ధిదారుని పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి సర్వ హక్కులు కల్పించి వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ వారసులకు కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, వాళ్ళు అమ్ముకునే విధంగా, అంటే అమ్ముకునేది కానీ బదలాయించుకునేదానికి కూడా బదలాయించుకునేదానికి కూడా లీగల్గా బదలాయించుకోవడానికి, తద్వారా వీటిని బ్యాంకు లోన్లు తీసుకోవడానికి కూడా అవకాశం కల్పించడమైంది. ఇది ఒక విప్లవాత్మక పరమైన మార్పు, సాహసోపద పరమైన నిర్ణయంగా కూడా మేము తెలియజేసుకుంటూ ఈ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఆ ఇచ్చిన స్థలాలకు లబ్ధిదారులకి బెనిఫిషరీస్కి అంతా కూడా హక్కు కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ సహకరించిన మన చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా తుడా చైర్మన్ అయినటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు సాయినగర్ పంచాయతీలో మన ఇక్కడ సుమారు రెండు వందల మంది దాకా ఇచ్చిన దుర్గ సముద్రం లేఅవుట్లు వాళ్లకు నిన్న మొన్న ఈరోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నది. రేపటి నుంచి ఈరోజు మధ్యాహ్నం పైన రేపు ఎల్లుండి కూడా తొండవాడకు సంబంధించి మరి ఆ పట్టాలను కూడా లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించి ఈ మంచి అవకాశాన్ని మీరు అందరూ కూడా మీకు ఎన్ని పనులున్నా సద్వినియోగం చేసుకొని మీకు ఇచ్చిన ఆ యొక్క పట్టాలను మీరు ఆధార్ కార్డులు, ఫోటోలు తీసుకొని వచ్చి రిజిస్ట్రార్ ఆఫీస్కి పోవాల్సిన పని లేదు. ఇక్కడే రెవెన్యూ తరఫున విఆర్ఓ గారు ఉంటారు, అదేవిధంగా పంచాయతీ తరఫున మన సెక్రటరీ గారు ఉంటారు, మరి స్టాఫ్ ఉంటారు. వాళ్ళకి ఇస్తే వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసి కూడా మీకు ఇస్తారని కూడా తెలియజేసుకుంటూ ఈ మంచి అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుని భవిష్యత్తులో మీరు అందరూ కూడా బాగా ఉండాలని కూడా కోరుకుంటూ నమస్కారాలండి.